నాకు చాలా అయోమయంగా ఉంది. ఈ టాబ్లెట్లతో నేనేం చేయాలి? ఇవి నిజంగా సహాయపడతాయా?
అవు టాబ్లెట్స్. కంగారు పడకు మిత్రమా, నీకేం కావాలంటే అది చెయ్యి.
బిడ్డా, అతను ఒక ప్రమాదం. అతను నిన్ను ప్రమాదంలో పడేస్తాడు. అతని సలహా పాటించకు. నీ సొంతంగా మందులను మార్చవద్దు. డాక్టర్ చెప్పినది విను. అది నీకు నయం కావడంలో సహాయపడుతుంది. <laughs>
ఆహా, డాక్టర్లు చాలా విషయాలు చెప్తారు. నీకెలా అనిపిస్తే కేవలం అలా చేయాలి.
అయ్యయ్యో, నా పొద్దున మందులు వేసుకోవడం మర్చిపోయాను.
అయ్యయ్యో, ఏంటి మిత్రమా, నువ్వు మందులు వేసుకోవడం మర్చిపోయావా? కంగారు పడకు, నువ్వు వాటిని ఎప్పుడైనా వేసుకోవచ్చు. అలాగే నీకెన్ని కావాలంటే అన్ని వేసుకో. నువ్వు అన్నీ కలిపి వేసేసుకోవాలనుకుంటే నువ్వు అలా కూడా చేసేయచ్చు.
ఓహ్, నాకివాళ చెకప్ కోసం ఒక అపాయింట్మెంట్ ఉంది. నేను వెళ్ళాలా?
హే హే హే, వదిలేయబ్బా, పద మనం మరికొన్ని సినిమాలు చూద్దాం.
ఓహ్, నాకింత బలహీనంగా ఇంతకు ముందు ఎప్పుడూ అనిపించలేదు.
ఎలా ఉన్నావు బిడ్డా? అతని మాటలు వినడం మంచిది కాదని నేను నిన్ను హెచ్చరించాను. పర్వాలేదులే, నేనిప్పుడు వచ్చేశాను. నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. ఆగు బిడ్డా, నువ్వు ఇంతకు ముందు చేసినట్టు అదే పొరపాటు చెయ్యకు. ఏదైనా సరే డాక్టర్ సూచనలను పాటించు. సమయానికి మందులు వేసుకో. ఒకవేళ మందులు వేసుకోవడం మర్చిపోతే అదనంగా ఇంకొక డోస్ వేసుకోవద్దు. బిడ్డా, నీకు నయమైనట్టు అనిపించినా కూడా నువ్వు నీ మందులను వేసుకుంటూనే ఉండడం ముఖ్యం. మందులను మార్చవద్దు, వేసుకోవడం మర్చిపోవద్దు లేదా అదనంగా వేసుకోవద్దు. తదుపరి చెకప్ కోసం డాక్టర్ను సంప్రదించడానికి వెళ్ళు, ఎందుకంటే వారు నీ మందులను మార్చవచ్చు. నీ మందులను అలాగే డాక్టర్ రాసిచ్చిన పాత మందుల చీటీ ఏదైనా ఉంటే వాటిని తీసుకెళ్లడం మర్చిపోకు. నువ్వేమేమి మందులు వేసుకుంటున్నావో వాటన్నింటి గురించి వారికి చెప్పు. ఇది నీ సమస్యను అర్థం చేసుకోవడంలో అలాగే నీకు సరైన చికిత్సను ఇవ్వడంలో డాక్టర్కు సహాయపడుతుంది. డాక్టర్ మందులు రాసిచ్చినప్పుడల్లా స్పష్టమైన ప్రశ్నలను అడుగు. అంటే ప్రతిసారి నేను ఎంత మందును వేసుకోవాలి అలాంటివి, రోజులో ఎన్నిసార్లు వేసుకోవాలి, అలాగే నువ్వు ఎప్పుడు మందును వేసుకోవాలి, ఆఖరిగా మందులను ఎన్ని రోజులు వేసుకోవాల్సి ఉంటుంది అని అడగడం మర్చిపోకు.
ధన్యవాదాలు, నేను దీన్ని చేస్తాను.